నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గత వీడియోలో వచ్చేసి సోమవారం పుట్టిన వారి గుణగణాలు తెలుసుకున్నాము.
యా,
ఈ వీడియోలో మనం మంగళవారం గురించి మాట్లాడుకుందాం గురుగారు.
తప్పకుండా.
మంగళవారం పుట్టిన వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి ఏ ప్రొఫెషన్ కలిసి వస్తుందో కూడా తెలియజేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది కదా ఎంచుకునేటప్పుడు.
షూర్ అండి, షూర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంగళవారం పుట్టిన వారికి ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది.
ఓకే గురుగారు.
అంటే ముక్కుసూటితనం, కోపం అనే కాదు, వాళ్ళు న్యాచురల్గా ఏంటంటే ఏ తప్పు చేయకూడదు, నేను పర్ఫెక్ట్గా ఉండాలి, నేను కొంచెం నిర్దిష్టంగా ఉండాలనే లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా ఏదైనా ఇప్పుడు ఒక గొడవ జరిగింది అనుకోండి, ఫ్రెండ్ పరిగెట్టుకుని వచ్చి అడిగాడు, ఓ పది మంది ఉంటే మంగళవారం పుట్టినవాడు ముందు వెళ్తాడు. అట్లాగే మార్స్ లగ్నంలో పుట్టిన వాళ్ళు కూడా ముందుకు వెళ్తారు. మార్స్ లగ్నంలో ఉన్న వాళ్ళు కూడా మార్స్ యాక్సెప్ట్ ఆస్పెక్ట్ చేస్తున్న వాళ్ళ లగ్నాన్ని వాళ్ళకి తొందరగా వాళ్ళకి అంటే ఆ పోట్లాడాలన్నా లేకపోతే ఆ ఫైరీ నేచర్ వాళ్ళలో ఉంటుంది. ధైర్యంగా ఉండడం, ప్రతి చిన్న విషయాన్ని భయపడడం, ఇట్లాంటి లక్షణాలు మంగళవారం పుట్టిన వారికి ఉండదు పక్కాగా, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓహో, ఆంజనేయ స్వామిది కనుక జనరల్.
అలాగే ఆంజనేయ స్వామి రోజు కూడా మనం భావిస్తూ ఉంటాం శని మంగళవారాలు. అయితే ఇక్కడ ఏంటంటే మంగళవారము ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మంగళవారం పుట్టిన వాళ్ళు వాళ్ళ పర్సనల్ చార్ట్లో మార్స్ను కూడా చూసుకోవాలి కొద్దిగా. ఈ మార్స్ కొంచెం పాడైతే వీళ్ళు యాక్సిడెంట్స్ ఎక్కువ గురవుతారు, దెబ్బలు తగలడం ఎక్కువ. మీరు చూడండి, మంగళవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువ దెబ్బలు కూడా తగులుతాయి. మంగళవారం పుట్టిన వాళ్ళకి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం పుట్టిన వాళ్ళకే వాళ్ళు ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఇప్పుడు చాలామంది ఉన్నారు, ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళలేరు, మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది, అట్లా ఉంటుంది. అట్లా ఉండదు, కొంచెం ఆ ఫోర్స్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది మంగళవారం పుట్టిన వారికి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కుజుడు ఉండే స్టేటస్ను బట్టి వాళ్ళకి జబ్బుల విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి ఎలా అంటే మార్స్ బాగా పాడయ్యాడు అనుకోండి, ఎక్కువ బీపీస్ రావడం, ఎందుకంటే ఫోర్స్ కారకుడు కదా.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తికి ఆవేశం వచ్చినప్పుడే కదండి ఆ ఇది పెరుగుతూ ఉంటుంది, అట్లా అనమాట.
అవును.
అలాగే ఇంకోటి ఏంటంటే బాగున్నాడు కుజుడు వాళ్ళకి మంగళవారం, వీళ్ళకి భూమిలో కలిసి వచ్చినట్టుగా ఎవరికి కలిసి రాదు, ల్యాండ్ లార్డ్లు అయిపోతారు మంగళవారం పుడితే కనుక.
ఓహో,
అంటే ఒకవేళ కుజుడు బాగుంటే వీళ్ళు ఒక రెండు వందల గజాలు వంద గజాలు స్థలం కొనుక్కుంటారా, ఒక వంద ఎకరాలు స్థలం కొనుక్కుంటారా అని చెప్పేది వీళ్ళ స్ట్రెంగ్త్ అనమాట.
ఓకే.
వీళ్ళ మార్స్ ఉండేటువంటి స్ట్రెంగ్త్ని బట్టి ఆధారపడి ఉంటుంది అట్లా. ఓకే, అయితే వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ఎక్స్పెక్టెడ్గా మార్పులు ఎక్కువ జరుగుతాయి మంగళవారం పుట్టినటువంటి వారికి.
ఓకే.
ఆకస్మిక మార్పులు, ఆకస్మిక సంఘటనలు, ఆకస్మికంగానే కోటీశ్వరుడు అవడం, ఆకస్మికంగానే డౌన్ఫాల్ అవడం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి వీళ్ళు.
ఓకే.
హ్మ్.
అది మెయిన్గా. అయితే ఈ మంగళవారం పుట్టిన వారికి మ్యాక్సిమం వీళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్స్ అన్నీ కూడా వివాహం అయిన తర్వాత, జీవిత భాగస్వామి వచ్చిన తర్వాత కొంత గ్రోత్ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా వివాహం తర్వాత విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం కూడా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కుదురుతూ ఉంటుంది మంగళవారం పుట్టినటువంటి వారికి.
హ్మ్. ఓకే. ఎక్కువ జాబ్‌లో చూస్తామా గురుగారు? లేకపోతే బిజినెస్‌లో ఉంటారా?
వీళ్ళు రెండు చేసే ఛాన్సెస్ ఉంటాయండి మంగళవారం పుట్టిన వారికి.
ఉంటాయి. ఓకే.
జాబ్, బిజినెస్ రెండు చేసే ఛాన్సెస్ ఉంటాయి, ఆ గ్రోత్ ఉంటుంది.
దేంట్లో అయినా కొంచెం గ్రోత్ బావుంటదంటారా?
అయితే ఇక్కడ డిపెండ్ ఆన్ మార్స్ బట్టి ఉంటుందండి. ఎప్పుడు కూడా మార్స్ ఎలా ఉన్నాడు అనే దాన్ని బట్టి ఉంటుంది మంగళవారం అనేటువంటిది చెప్పాలంటే.
హ్మ్.
And అలాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళు సోమవారాలు ఎటువంటి ప్రాపర్టీస్ తీసుకోకూడదు.
okay. హ్మ్.
వీరు మంగళవారం పుట్టిన వాళ్ళు సోమవారం ప్రాపర్టీస్ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది, మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
హుహు. ఓకే. హ్మ్.
అట్లాగే వీళ్ళు ఎప్పుడైనా సరే కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో ఇప్పుడు మెడికల్ రిలేటెడ్ ఉంటాయి చూసారా, మెడికల్ రిలేటెడ్ కెరియర్స్.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ మెడికల్లో కూడా ఎవరైనా సర్జరీ రిలేటెడ్ ఉన్నారనుకోండి, సర్జరీస్ రిలేటెడ్ వాటిల్లోని బాగా కలిసి రావడం జరుగుతుంది వీరికి చెప్పాలంటే.
ఆహా! ఓకే.
ఓకే,
అంటే డాక్టర్స్ ప్రొఫెషన్ అనేది బాగా సూట్ అయిద్దంటారు.
మెడికల్ ప్రొఫెషన్స్ ఇట్లాంటివి, అందులో పర్టికులర్గా సర్జరీస్, ఎందుకంటే కుజుడు సర్జరీ కారకుడు కదా, అందుకని ప్రధానంగా చెప్పాలంటే.
ఏదైనా. ఆ! ఓకే. హుహు. ఓకే గురుగారు.
ఓకే, అది. అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే, అంటే వీళ్ళకి ఏం లేదండి, కొంచెం ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది మాట్లాడేటప్పుడు కానీ ఏదైనా సరే. కుజుడు అనేటువంటిది ఏంటంటే ఫోర్సింగ్ ప్లానెట్.
ఓకే.
డిజైర్స్ కూడా వీళ్ళకి అలాగే ఉంటాయి. అంటే చిన్న చిన్న గోల్స్ పెట్టుకోరు వీళ్ళు, కొంచెం పెద్ద గోల్స్ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు రెడ్ కలరు వీళ్ళకి యాక్చువల్గా లక్కీ కలర్ అవుతుంది, red and orange colours, red orange and yellow cream colours lucky colours అవుతాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే వీటిల్లో అంటే ఎల్లో క్రీమ్ అంటే గురువు ఎలా ఉన్నాడు, రెడ్ అంటే మనకి కుజుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి, ఆరెంజ్ కలర్ అంటే సహజంగానే రవి, ఇవి కొంచెం చూసుకోవాలి.
హ్మ్. ఓకే. అంటే వీళ్ళు
ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం వైట్ కలర్ వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళాలి.
గురుగారు ఇప్పుడు ఏ వారం పుట్టిన వాళ్ళకి ఆ వారం ఏమైనా లక్కీ కింద అంటే ఏమైనా కొత్త పనులు స్టార్ట్ చేస్తున్నా అలా ఉంటుందా?
చేసుకోవచ్చు. ఆ మంగళవారం వీళ్ళకి మంచిదేనండి, అందులో డౌట్ లేదు.
ఓకే.
కాకపోతే నేను అనేది ఏంటంటే వీళ్ళకి సర్వసాధారణంగా గురువారము, మంగళవారము, ఆదివారం లక్కీ డేస్ అవుతాయి యాక్చువల్లీ చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
అయితే ఈ వీటిల్లో ఏ ప్లానెట్ బాగుందో చూసుకోవాలి.
హ్మ్.
ఏది స్ట్రాంగెస్ట్ ప్లానెట్టో దాన్ని బట్టి వాళ్ళకి ఇంకా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఒక మార్కెట్లో ఒక షాప్ పెడుతున్నారు, అందులో ఏది అక్కడ ఏది అమ్ముడుపోతుంది ఎక్కువగా అనే దాని మీద ఆ షాప్ ఎట్లా నడుస్తుందో సేమ్ యాజ్ it is వీళ్ళ ప్లానెట్స్లో which is the strongest planet.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు కొంతమంది కొంతమందికి కొన్ని సబ్జెక్ట్స్లో స్ట్రాంగ్ ఉంటారు, అట్లా అందులో స్ట్రాంగ్ ఏదో ఆ ఆ దీంట్లో వెళ్తే వాళ్ళు ఎలా అయితే బాగా రాణిస్తారో వీళ్ళకు ఉండేటువంటి స్ట్రాంగెస్ట్ ప్లానెట్ని బట్టి నెంబర్ని ఎంపి ఎంపిక చేసుకోవడం మంచిది.
అవును. హ్మ్.
కాకపోతే మంగళవారం పుట్టిన వారికి డిఫాల్ట్గా నైన్ నెంబర్ is lucky నెంబరే అవుతుంది.
హుహు.
నైన్ ఒకటి, వన్ ఒకటి, త్రీ ఒకటి సహజంగా లక్కీ నెంబర్స్ అవుతాయి. కాకపోతే ఈ మూడిట్లో ఏది బాగుందో చూసుకోవాలి. బట్ వీళ్ళకి ఏంటంటే ఫోర్స్ కానీ ధైర్యం కానీ ఒక విషయాన్ని చెప్పేటప్పుడు కూడా చాలా ధైర్యంగా ఫోర్స్గా చెప్తూ ఉంటారు.
ఓకే.
అంతేగాని ఏదో కూల్గా కామ్గా చెప్పడం వీళ్ళకి ఇష్టం ఉండదు. ఏదైనా సరే కొంచెం ఎనర్జీకి తోడై ఉంటుంది వీళ్ళకి. ఏ పని చేసినా ఎటువంటిది చేసినా కొంచెం ఎనర్జెటిక్గా చేయాలి, ఎనర్జెటిక్గా ఉండాలనేటువంటిది వీళ్ళ స్వతహాగానే ఉంటుంది వీళ్ళకి, మంగళవారం పుట్టినటువంటి వారికి అది.
హ్మ్. ఓకే. ఓకే గురుగారు.
యా.
సో విన్నారు కదా, మంగళవారం పుట్టిన వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, అలాగే వాళ్ళకి కలిసి వచ్చేవేవో మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో బుధవారం గురించి తెలుసుకుందాము. ధన్యవాదాలు.